మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. యేసుక్రీస్తు ప్రభువును కలిగినటువంటి మరొక పేరు విశ్వాసమునకు కర్త. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనాన్ని గమనిస్తే, మనము కూడా ప్రతి భారమును సిలువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునైన యేసు వైపు చూచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము అని అంటాడు. అవును ప్రియులారా, మానవుని యొక్క జీవితంలో పాప క్షమాపణ, రక్షణ, నిత్య జీవాన్ని బయలుపరిచింది, సమస్త మానవాళికి పరిచయం చేసింది యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే. ప్రభు అంటున్నటువంటి మాట నేనే మార్గమును అని అంటారు. ఎక్కడికి మార్గము అంటే నిత్యమైనటువంటి జీవానికి మార్గము ఆయనే, నిత్యమైనటువంటి పాప క్షమాపణకు, నిత్యమైనటువంటి రక్షణకు కారణము ఆయనే. కాబట్టి ఈ లోకంలో మానవుడు చేసినటువంటి తప్పిదాన్ని బట్టి, మానవుడు చేసినటువంటి అతిక్రమ క్రియలను బట్టి, మానవుడు తన జీవితంలో జరిగించుకుంటున్నటువంటి శరీరాశలను, నేత్రాశలను, జీవపు డంబాన్ని బట్టి మానవునికి వచ్చినటువంటి శిక్ష ఏంటంటే మరణము ప్రియులారా. ఆ మరణము నుంచి లేదంటే ఆ యొక్క ప్రతి దోషం నుంచి పాప క్షమాపణ కలుగచేసి అతనికి నూతనమైనటువంటి జీవితము అనేటువంటి రక్షణను కలుగచేసి తద్వారా వచ్చేటువంటి నిత్య జీవానికి దారి తీసేది యేసుక్రీస్తు ప్రభువారే. కాబట్టి ప్రభు కల్వరి శిలువలో తన యొక్క రక్తాన్ని కార్చి మనందరినీ కూడా పరిశుద్ధపరచడానికి ఆయన ఇచ్చినటువంటి మార్గమే విశ్వాసము ప్రియులారా. అందుకని ఇక్కడ అంటాడు, విశ్వాసానికి కర్త ఆయనే. మనము ఆయనను నమ్మామని కాదు, కానీ మనలో విశ్వాసము కలిగించింది ఆయనే. అందుకనే అబ్రహాము కూడా దేవుని నమ్మినట్లుగా, తద్వారా అతడు నీతిమంతుడిగా మార్చబడినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి మనంతట మనమే క్రీస్తును విశ్వసించలేదు, కానీ ఆయన ఈ లోకానికి మానవాళి యొక్క రక్షణ కొరకు వచ్చి పాప క్షమాపణను దయచేసి ఈ లోకంలో మనకి అనేక విషయాలను బోధించారు. ఇదిగో నేనే మార్గమునై ఉన్నాను, నిత్యమైనటువంటి నరకం నుంచి తప్పించి శాశ్వత జీవాన్ని ఇచ్చేటువంటి వాడను నేనే అని చెప్పడం ద్వారా ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి మనము కూడా నిత్య జీవానికి వారసులవుతాం. అయితే మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే, యేసు క్రీస్తు ఏ విశ్వాసానికైతే కర్తగా ఉన్నారో ఆయనను మనం వెంబడించేటువంటి వారుగా ఉండాలి. కానీ ఏదో ఊరికి నమ్మేసి మళ్ళీ లోకానుసారంగా జీవించేటువంటి వారుగా మనం ఉండకూడదని చెప్తున్నారు. అందుకనే ఈ మాటలు మనం చూస్తే మనము కూడా ప్రతి భారమును మనము కూడా అంటున్నాడు. అంటే అర్థం ఏంటంటే, మన పితరులు అనేక మంది ఈ యొక్క విశ్వాసానికి ఆధారము లేనప్పుడే ప్రభునందు విశ్వాసం ఉంచారు, వారు ఆత్మీయ నేత్రాలతో. అందుకనే హెబ్రీ పత్రికలోనే అంటాడు, ఇదిగో పునాదులు గల పట్టణం కొరకై నేను ఎదురు చూస్తున్నాను అని అంటాడు. అప్పటికి ఇంకా విశ్వాసం అనేది బయలుపరచలేదు, నిత్య రాజ్యం అనేది బయలుపరచలేదు, పాప క్షమాపణ బయలుపరచలేదు, రక్షణ బయలుపరచలేదు. కానీ క్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా వారి యొక్క ఆత్మీయ నేత్రాలకి ప్రభు వీరన్నింటిని కూడా బయలుపరిచాడు పిల్లలు. అందుకనే మనము కూడా అని అంటాడు ఇక్కడ, అని ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టేటువంటి పాపాన్ని విడిచిపెట్టి అని అంటాడు. అవును, ఈ లోకంలో ప్రతిదీ కూడా సులువుగానే చిక్కులు పెట్టేస్తుంది. పాపాల్లో మనం మునిగి తీరేటట్లు చేస్తుంది. మనము మన యొక్క ఆలోచన ప్రకారం, మనకున్నటువంటి జ్ఞానం ప్రకారం ఇది పాపము కాదు అని అనుకుంటామే, కానీ అది భయంకరమైనటువంటి పాపముగా బైబిల్ వాక్యం సెలవిస్తుంది పిల్లలు. ఒక చిన్న ఉదాహరణే, తినవద్దన్నటువంటి పండును అవ్వ తినేసింది. ఏమవుతుందిలే, ఇది కూడా ఒక పండు లాంటిదే అనేటువంటి ఒక సులువుగా చిక్కులు పెట్టేటువంటి పాపంలో ఆమె పడిపోయినట్లు. అలాగే మనము కూడా అవిశ్వాసము అనేటువంటి పాపంలో పడిపోతాం కొన్నిసార్లు. ఎట్లాంటి సులువుగా చిక్కులు, నిజంగా దేవుడు ఈ కార్యము నా జీవితంలో చేస్తాడా అనేటువంటి ఒక అపనమ్మకం అనేది మనలో బయలుదేరటం ద్వారా ఈ పాపాలు చేస్తూ ఉన్నాం పిల్లలు. అందుకనే సులువుగా చిక్కులు పెడుతుంది. పెద్ద పెద్ద పాపాలు ఏం చేయనక్కర్లా, ఏదో నరహత్య చేయడమో, వ్యభిచరించడమో, ఇతరులని మోసపరచడమో, ఇతరులని దోపిడీ చేయడమో కాదు, కానీ చిన్న చిన్నవే అబద్ధములు అనేది కూడా సులువుగా చిక్కులు పెట్టారు. చిన్న దానికి అయిన దానికి కాని దానికి కూడా చాలా మంది అబద్ధాలు ఆడుతూ ఉంటారు. కాబట్టి ఇట్లాంటివన్నీ కూడా సులువుగా చిక్కులు పెట్టేటువంటి పాపము. కాబట్టి వీటిని విడిచిపెట్టాలి మనం. ఎందుకంటే మన యొక్క అంతిమ గమ్యం ఏంటంటే నిత్యజీవము. ఆ నిత్య జీవము వెళ్లకుండా మనల్ని ఆపేవే ఎలాంటి చిక్కులు పెట్టాయి. కాబట్టి వీటి వైపు మనం చూడకుండా మనం చూడాల్సింది ఏంటంటే విశ్వాసానికి కర్త అయినటువంటి దేవుని వైపు చూడాలంటాడు. కాబట్టి ఆయనను ఎప్పుడైతే మనం చూస్తూ ఉంటామో అప్పుడు మాత్రమే మన ఎదుట ఉంచబడినటువంటి గమ్యానికి వెళ్ళగలుగుతాం. పేతురు భక్తులు ఈ ప్రభువుని చూచి, అయా నీవే అయితే నేను కూడా ఈ నీళ్ళ మీద నడిచి రావడానికి నా కృప చూపించమన్నప్పుడు నేనే నీవు నడిచిరా అన్నాడు. ఎప్పుడైతే యేసు ప్రభు వంక చూస్తూ వెళ్ళాడో అప్పుడు చక్కగా నీళ్ళ మీద నడవగలిగాడు. కానీ యేసు క్రీస్తు వైపు నుంచి తన యొక్క చూపును లోకం మీదకి మార్చాడో అప్పుడు మునిగిపోయినట్లుగా మనం గమనించుకున్నాం. కాబట్టి మన జీవితాల్లో కూడా మన యొక్క విశ్వాసం ఎట్లా ఉంది? మన మీద ఆధారపడి ఉందా, లేదంటే దానికి కర్త అయినటువంటి యేసు క్రీస్తు మీదే సంపూర్ణమైనటువంటి విశ్వాసం కలిగి వెళ్తున్నామా? ఆలోచన చేద్దాం. అందుకనే ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనాన్ని కూడా మనం గమనిస్తే, మొదటి దినము నుండి ఇది వరకు సువార్త విషయంలో మీరు నాతో పాలువారై ఉండట చూచి మీలో ఈ సత్క్రియ నారంభించిన వాడు యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాము అన్నాడు. మొదటిగా అనగా ఎప్పుడైతే మనం దేవునిలోకి వచ్చి రక్షణ పొందామో అప్పటి నుంచి క్రీస్తు వచ్చేటువంటి రెండవ రాకడ వరకు కూడా దానిని కొనసాగించేటువంటి విశ్వాసకర్త అయినటువంటి యేసునందే మేము అని నేను రూఢిగా నమ్ముచున్నాను అంటాడు. అంటే ఆయనే మన యొక్క విశ్వాసాన్ని కొనసాగించేవాడు అని అంటాడు. కాబట్టి దీని వాక్య ధ్యానం ద్వారా మన విశ్వాసానికి ఆధారము ఈ లోక సంబంధమైనటువంటి ఆశీర్వాదాలా, లేదంటే యేసు క్రీస్తా అనేది ఆలోచన చేద్దాం. యేసు క్రీస్తునందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారు నిజముగా వారు మాత్రమే క్రీస్తు రెండవ రాకడ వరకు నిందారహితులుగా క్రీస్తులో కొనసాగుతారు. మనం కూడా అట్లా విశ్వాసము ఆయన మీద ఉంచుదాం, ఆయన రాకడ వరకు నిందారహితులుగా ఉందాం. అటు కృపా పరిశుద్ధాత్మ దేవుడు మన అందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, విశ్వాసానికి కర్తగా నైనా ఈ లోక సంపద మీద కాదు కానీ నాయనా మీ వైపు చూస్తూ మీరే మాకు విశ్వాసకర్తగా నైనా కొనసాగించుకునే భాగ్యాన్ని దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless.